Welcome to ranews. నేను మీ రమేష్ని. pawankalyan ఈ ఈ ఈ రోజులలో pawankalyan గురించి తెలుగునాట ఈ మాట వినని వాళ్ళు ఎవరు ఉండరని చెప్పేశారు. ఎందుకంటే రాజకీయాలలో ఒక కొత్త ఒరవడిని తీసుకొస్తున్న pawankalyan గురించి ఈరోజు మనం కాస్త మాట్లాడుకుందాం. జనరల్గా pawankalyan అంటేనే ఒక సినిమా స్టార్ అని, ఒక భిన్నమైన యాటిట్యూడ్ ఉంటుందని, తన సినిమాలో ఒక దేవుళ్ళలాగా ప్రేక్షకులు భావిస్తూ ఉంటారు. అసలు pawankalyan మేనరిజము అసలు ఏంటి? అసలు తను చేసే పని ఏంటిది? తను నిజంగానే రాజకీయాలకు పనికొస్తాడా రాడా అనేది చాలా మందిలో ఒక అనుమానం ఉండేది. చాలామంది తనని పవన్ కళ్యాణ్ని it's part time jobber అని, ఆయన రాజకీయ నాయకుడు కాదని చెప్పేసి, తను సినిమాలకే పరిమితం అవుతాడని చెప్పేసి, సినిమాలో చేసినంత ఈజీగా రాజకీయం కాదని చెప్పేసి చాలామంది తనని పవన్ కళ్యాణ్ని తిట్టడం కూడా జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ని తిడుతూ ఉన్నప్పుడు కూడా తను ఎలాంటి అపోజిట్గా, అంటే ఎలాంటి వ్యతిరేకంగా ఎవరికి ఏం మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కొత్తగా ఇప్పుడు ఎలక్షన్లలో తన ప్రభంజనాన్ని చూపిస్తున్నాడు. ప్రభంజనం అంటే మామూలుగా కాదు. అసలు ఏ రాజకీయ నాయకుడికి లేనంత ఫాలోయింగ్ ఇప్పుడు ఒకేసారి పవన్ కళ్యాణ్కి వచ్చిందని మనం చెప్పేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి నోట pawankalyan గురించే మాట్లాడుకుంటున్నారు. pawankalyan సినిమాలలో ఒక రకమైన పాత్రలు వేస్తుంటాడు. ఆ పాత్రలకు తగ్గట్టు తను మోల్డ్ ఉండాల్సి వస్తుంది. తన పాత్రలకు తగ్గట్టు ఆ చిలిపి పనులు, ఆ అగ్రెసివ్ పనులు, లేకపోతే అలాంటి ఫైటింగ్ నేచర్ ఉన్న పనులు, ఒక విధమైన డైలాగులు మాట్లాడాల్సి వస్తుంది. కానీ నిజానికి పవన్ కళ్యాణ్లో అలాంటి లక్షణాలు ఉన్నాయా? ఇప్పుడు మీరు pawankalyan చూసినట్లయితే ఇలా మెడ నిమరేది చాలామందికి ఇది తెలిసి ఉంటుంది. pawankalyan అంటేనే ఇలా మెడని ఇలా నిమురుతాడు, తను ఒక విధమైన యాటిట్యూడ్ చూపిస్తాడని చాలామంది అనుకుంటారు. కానీ అది సినిమాల వరకే తను చేస్తున్నాడు. కానీ మీరు ఎప్పుడైనా చూడండి, pawankalyan బయట ఎక్కడన్నా అలా కనిపించాడా? ఆ రకంగా మేనరిజాన్ని చూపించాడా అంటే ఎక్కడ లేదనే చెప్పేశారు. తను బయట ఒక విధం, ఒక మెచ్యూరిటీ ఉన్న మనిషిలా కనిపిస్తూ ఉంటాడు. ఎవరికన్నా కష్టం వస్తే తట్టుకోలేని పరిస్థితుల్లో తను ఒక ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు చాలామందిలో కొన్ని ఒక రకమైన మేనరిజం ఉంటుంది. కొందరు మాట్లాడేటప్పుడు అటు ఇటు తిరుగుతుంటారు, కొందరు మాట్లాడేటప్పుడు వాళ్ళ ముఖాలు ఎర్రబడిపోతూ ఉంటాయి, కొందరు మాట్లాడేటప్పుడు ఏదో ఒక రకంగా వాళ్ళ మేనరిజాన్ని చూపిస్తుంటుంటారు. అలాగే pawankalyan కూడా తన మేనరిజాన్ని ఊగిపోతూ చూపించడం అనేది ప్రతి ఒక్కరి నుండి ఒక సాధారణమైన భావం. అది అంత మాత్రాన పవన్ కళ్యాణ్కి కోపం ఎక్కువ, లేకపోతే తను ఆలోచించలేడు అనేది అనడం అనేది మంచిది కాదనేది మన అభిప్రాయం. ఇంకా ఇకపోతే pawankalyan గురించి అసలు pawankalyan రాజకీయాలకే పనికిరాడు, తనకు రాజకీయాల మీద అవగాహన లేదు, ఏం మాట్లాడాలో తెలియదని చాలామంది అంటుంటున్నారు.
నిజానికి pawankalyan ప్రతి విషయాన్ని తెలుసుకొని మాట్లాడతాడని తను మాట్లాడే మాటలను బట్టి తెలుస్తూ ఉంటుంది. తను ఒక విషయం గురించి మాట్లాడాలని అంటే దాన్ని క్షుణ్ణంగా వెనుక ముందు అసలు దాని పూర్వపరాలు ఏంటిదనేసి ఒక తను మాట్లాడి తను తెలుసుకున్న తర్వాతనే ఎదుటి వాళ్ళతోటి ఆ విషయం పట్ల మాట్లాడతాడు. ఎందుకనన్నానంటే తనకు ఆ విషయం తెలియనప్పుడు మాట్లాడడంలో ఉపయోగం లేదని తన అభిప్రాయం అనేది చెబుతూ ఉంటాడు. అయితే pawankalyan తొందరపడుతున్నాడా అని చాలామంది అంటూ ఉంటారు. pawankalyan తొందరపాటు ఎక్కువ, తనకు విషయాలు అర్థం కాకుండా అతను చేసే పనులు అర్థం కాకుండా ఉండడానికి అలా చేస్తూ ఉంటాడు అంటారు. కానీ నిజానికి pawankalyan ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలిసిన తర్వాత దాని గురించి ఏ లెవెల్కైనా వెళ్ళి మాట్లాడగలిగే స్థాయి ఉన్నప్పుడే తన ఆ విషయం పట్ల అనర్గళంగా మాట్లాడుతూ ఉంటాడని మనకు ఇదివరకులాగా కొన్ని విషయాలలో తెలుస్తూ ఉంటుంది. అంటే రాష్ట్రంలో జరిగే కొన్ని సంఘటనల వల్ల తను ఉద్దానం ఒక ప్రాబ్లం తీసుకున్నా కానీ అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, వాళ్ళ విషయాలు తెలుసుకోవడము, వాళ్ళకి ఏం జరుగుతుంది, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటని తెలుసుకోవడని ఆ రకంగా హెల్ప్ చేశాడు. అలాగే చనిపోయిన కుటుంబాలకు తన సొంత డబ్బులను కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ రకంగా pawankalyan మెట్టు మెట్టు ఎదుగుతూ రానున్న కాలంలో ఒక మంచి నాయకుడిగా ఎదిగే సమయం దగ్గరలోనే ఉందని చాలా రాజకీయ పండితులు చాలామంది చెప్తూ ఉంటారు. అయితే pawankalyan తొందరపడడం లేదు. ఎందుకు అని అంటే తను ఇంతకుముందు ప్రజారాజ్యంలో పనిచేసినప్పుడు అన్న ఒక పార్టీలో ఎలాంటి విషయాలు జరిగాయి, ఎలాంటి వెన్నుపోట్లు జరిగాయి, ఎలాంటి అన్నను క్రిటిసైజ్ చేశారు, రాజకీయం చేసేటప్పుడు ఎంతమంది ఎలా వెనకాల ఉండి వెన్నుపోటు పొరుస్తారనేది తనకు అర్థమైంది. కాబట్టి ఇప్పుడు చాలామంది తనని తిట్టినా తనని ఏమన్నా కానీ చాలా నెమ్మదిగా దాన్ని దాటుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్తున్నాడు. నిజంగా తను ఒక ప్రణాళిక కోసం తోటే వెళ్తున్నాడని చాలామందికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఒకప్పుడు తనని తిట్టిన వ్యక్తులే ఇప్పుడు pawankalyan సాధారణమైన వ్యక్తి కాదు, తను ఒక గేమ్ చేంజర్. తను రాను రాను రాష్ట్రంలో ఒక బలమైన నాయకుడిగా ఎదుగుతున్నాడు. తను ఎదిగే తీరులోనే తెలుస్తూ ఉంది. తను రాబోయే కాలానికి కాబోయే ఒక మంచి లీడర్ అవుతాడు అనేది రాజకీయం తెలిసిన ఎవరైనా చెబుతూ ఉన్నారు. తనకి రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా మంచి సపోర్ట్ దొరుకుతుంది. తను చేసే రాజకీయం పట్ల, తను ఉండే నిజాయితీ పట్ల, తను ప్రజల కోసం పాటుపడే వ్యక్తిగా తనను చాలామంది ఇష్టపడుతూ ఉన్నారు. మీరు సెంట్రల్లో మోదీని కూడా తీసుకున్నట్టయితే pawankalyan అంటే మోదీ కూడా ఒక రకమైన అభిప్రాయాన్ని, ఒక పాజిటివ్నెస్నే చూపిస్తాడు. మీరు చాలా అబ్జర్వ్ చేయండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మోదీ అంత తొందరగా ఎవరిని యాక్సెప్ట్ చేసి మాట్లాడి తన దగ్గర తీసుకునే అది అలాంటిది ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ని తన క్రేజ్ని, తన ఒక నిజాయితీని, తను చేసే పనిని బట్టి మోదీ కూడా పవన్ కళ్యాణ్కి బాగా సపోర్ట్ చేస్తున్నాడని తెలుస్తుంది. రాను రాను నిజానికి pawankalyan ఒక గొప్ప నాయకుడు అవుతాడని, ఆంధ్ర రాష్ట్రంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకునే విధంగా రాష్ట్ర రాజకీయాలను శాసిస్తాడని రానున్న రోజుల్లో నిజంగా ఈ విషయం తెలుస్తుంది. ప్రతి వ్యక్తి pawankalyan ఇష్టపడుతున్నాడు. ఎందుకనంటే కొందరు తనని వేరే విధంగా ఒక సినీ యాక్టర్గానే చూసినా, ఒక పోకిరి కానీ లేకపోతే ఒక సినిమాలలో చేసే క్యారెక్టర్ పరంగానే చూసినా కానీ ఇప్పుడిప్పుడే ఆ యొక్క తన యొక్క పట్ల ఉన్న అభిప్రాయాన్ని మార్చుకుంటూ ఒక మంచి నాయకుడిని చూసే విధంగా రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు కూడా తన వెనకాల చేరడం అనేది pawankalyan కలిసి వస్తుంది. చూద్దాం, రాను రాను pawankalyan నిజంగానే రాష్ట్రానికి మంచి నాయకుడే ఒక దశలో ముఖ్యమంత్రి అవుతాడా లేదా అనేది రానున్న కాలంలో తెలుస్తుంది. ప్రజలకు నిజంగానే pawankalyan ఆదరిస్తే తప్పకుండా ముఖ్యమంత్రి అవుతాడని చాలామంది పండితులు చెప్తూనే ఉన్నారు. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.